ప్రైజ్ లార్డ్ అండి. అందరు ఎలా ఉన్నారు? ప్రభు కృప వల్ల మీరు అందరూ క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. బైబిల్ చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? మనం బైబిల్లో కొన్ని మాటలు ధ్యానిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలో ప్రార్ధన ఎలా చేయాలని ఉంది. ప్రార్థన అందరూ చేస్తారు, కానీ కొందరే సమాధానం పొందుకుంటారు. ఎందుకంటే కొందరు వేషధారుల వల్లే ప్రార్థన చేస్తారు. వేషధారులు ఎలా ప్రార్థన చేస్తారంటే వీధిలో మూల్లోను, సమాజ మందిరంలోనూ, జనసంఖ్య ఎక్కువ ఉన్న చోట ప్రార్థన చేస్తారు. వాళ్ళు కూడా తమ ఫలం పొంది ఉన్నారని ఆడ వాక్యం చెప్తుంది. కానీ వాళ్ళు ఏ ఫలాన్ని పొందుకున్నారంటే వాళ్ళు అందరి ముందు చేశారు కదా, బాగా చేశారని ఆ ఫలం వాళ్ళు పొందుకున్నారు అంతే. కానీ దేవుని దగ్గర నుండి వాళ్ళ ఫలం రాలేదు. మనం దేవుని దగ్గర నుండి ప్రార్థనకి మనకు సమాధానం రావాలంటే గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యముందు చూచు తండ్రి మనకు ప్రతిఫలం ఇచ్చే విధంగా మనం ప్రార్థన చేయాలి. హన్నా దేవాలయములకు వెళ్ళి ఎలా ప్రార్థన చేసి తన ఆత్మను కుమ్మరించింది, సమాధానం పొందుకుంది. మనం మనుషులు కనపడాలని కాదు, దేవునికి కనపడాలని మనం ప్రార్థన చేద్దాం.